మిత్రులరా, మొన్న అంటే ఈ మే నెల ప్రారంభంలో ఇక్కడ ఖదిజ్ఞాసి ఆశ్రమంలో ధ్యాన అధ్యయన శిబిరం పన్నెండు రోజుల శిబిరం జరిగింది. ప్రాక్టికల్గా చూస్తే అది పద్నాలుగు పదిహేను రోజులు జరిగింది. అక్కడ కంటిన్యూస్గా మన jaibharat విప్లవకారులు, ఖదిజ్ఞాసి విప్లవకారుల గురించి అనేక అనేక సబ్జెక్ట్స్ మీద ఈ పద్నాలుగు పదిహేను రోజులు చాలా విస్తృతంగా ఇన్డెప్త్ డిస్కషన్స్ జరిగినాయి. అది క్లోజ్డ్ డోర్ మీటింగ్, దాన్ని ఎక్కడ మేము లైవ్ ఇవ్వటం కానీ బయట చెప్పడం కానీ జరగలేదు. అయితే అక్కడ జరిగినటువంటి దాంట్లో ఒక వీడియోని మన jaibharat movement ఛానల్లో పోస్ట్ చేశాము. సబ్జెక్ట్ ఏంటంటే పునర్జన్మలు ఆత్మలు ఉన్నాయని. అక్కడ నేను ఎక్స్టెంపో మాట్లాడుతూ పునర్జన్మలు ఉన్నాయి అనేటువంటిది బాబాసాహెబ్ ambedkar నేను శాస్త్రీయంగా నిరూపిస్తాను సైంటిఫిక్గా అని అన్నారనేటువంటి విషయాన్ని నేను చెప్పడం అనేది జరిగింది. ఇకపోతే పునర్జన్మలు, పునర్జన్మ అంత దరిద్రమైన ఆలోచన ఇంకోటి లేదు. పునర్జన్మని మీరు భౌతికవాదులుగా లేకపోతే హేతుజ్ఞాస వ్యతిరేకవాదులుగా కాదు, సమదర్శిత్వం ఉన్నటువంటి వాదులుగా అంగీకరించకూడదని నా డిమాండ్. ఎందుకంటే పునర్జన్మ అనేటువంటిది బాబాసాహెబ్ ambedkar రాశాడు. బాబాసాహెబ్ ambedkar ఏమి రాశాడంటే పునర్జన్మలు ఉన్నాయని నేను శాస్త్రీయంగా నిరూపిస్తానని రాశాడు. చాలామంది నాస్తికులు ambedkar బొమ్మలు పెట్టి తిరుగుతారు. నేను అడిగాను, ambedkar బొమ్మలు ఎందుకు పెడతారు, గాంధీ బొమ్మ ఎందుకు పెట్టట్లేదు? గాంధీ హేరామ్ అనడం వాళ్ళకి కోపం, కానీ ambedkar పునర్జన్మ నిరూపిస్తానంటే వాళ్ళకి తెలియదు పాపం ఆ విషయం. ఇది వాళ్ళు చదువుకోరు. మనకంత చదువుకోని నాస్తికులు, చదువుకోని ఆస్తికులు, చదువుకోని విప్లవకారులు, చదువుకోని కమ్యూనిస్టులు, చదువుకోని ambedkar నిండిపోయాం మనం. వీళ్ళ మనం ఏం చేయగలుగుతాం? గాంధీ గారు పునర్జన్మలు ఉన్నాయి కానీ సైంటిఫిక్గా నిరూపించలేమని చెప్పాడు. అది అది ఒక విశ్వాసం మాత్రమే, అంతకంటే దాటలేదని. ఇది కొంచెం మెరుగ్గానే ఉంది. నాకు తెలిసి పునర్జన్మ సాధ్యం కాదు. బౌద్ధము ఆత్మలను అంగీకరించలేదు, బౌద్ధాన్ని అనాత్మవాదము అంటారు. ఇప్పుడు పునర్జన్మ అనేది సాధ్యమైంది అంటే పలానా ఆయన పలానా దగ్గర పుట్టాడు అంటే విన్నారు కదా, ఏది పుట్టింది? ఈ రెంటికి మధ్య లింక్ ఏంటి? లింక్ ఏంటంటే ఆత్మ అనేది ఒకటి ఉన్నది. నేను చచ్చిపోయినప్పుడు ఆత్మ అలా వెళ్ళిపోతుంది. సినిమాలు చూశారు కదా, వెంటనే పక్కన లైట్ దీపం ఆరిపోతుంది, కిటికీ ఏమైనా తెరిచుంటే దాన్ని వెళ్ళిపోతుంది అది బయటికి. ఏం కాసేపు కుర్చీలు కూర్చుంటుంది మనకు తెలియదు, అది అది పైకి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇది మళ్ళీ పుట్టాలన్నమాట, కొత్త శరీరాన్ని ధరించాలి. గీతలో ఏం చెప్పారంటే చొక్కా వేసుకున్నట్టుగా పా ఈ గీతలో ఇదే ప్రాబ్లం. పాత ఆత్మ నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావక, దాన్ని అగ్ని దహించలేదు, ఏమి చేయలేదు. కానీ అది కొత్త వస్త్రం జీర్ణ వస్త్రాలని పక్కన పడేసి ఏదో వాసాంసి జీర్ణాన్ని ఏదో విహాయ ఏ విధంగా పాత వస్త్రాలను కింద పడేస్తామో ఆ విధంగా కొత్త చొక్కా వేసుకుంటే ఆ విధంగా ఆత్మ వేసుకుని వెళ్తుందంట. ఇదంతా చొక్కా అంట, అది వాళ్ళు చెప్పింది. నేనేమంటానంటే ఇది ఎప్పటి నుంచి ఈ పని చేస్తుందని అడుగుతున్నాను.
ఇప్పుడు ఉదాహరణకి మనం అంతా ఎలా పుట్టామంటే, మన తల్లి తండ్రి పడుకున్న తర్వాత తండ్రి యొక్క వీర్యకణములు తల్లి యొక్క అండము కలవడం వల్ల పుట్టాం. వీర్యకణం ఒకటి కాదు, ఒకేసారి కొన్ని లక్షలు రిలీజ్ అవుతాయి. వాటితో పాటు ద్రవం రిలీజ్ అవుతుంది. ఈ ద్రవంలో ఇవి ఒకదాని మీద ఒకటి ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతాయి. అవి కొట్టుకుని వెళ్ళిన తర్వాత ఒక వీర్యకణం చేరుకుని అండం చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, బీజము క్షేత్రం లింటో క్షేత్రం ఏం పెద్ద ఇంపార్టెంట్ కాదు, బీజం గొప్పదని వీళ్ళు నమ్మేవారు. అండం ఇంత భారీగా ఉంటే ఈ తోకతో ఈదుకుంటూ వచ్చిన వీర్యకణం చాలా చిన్నది. ఈ ఒక్కటే కణం దీంతో సంయోగం చెందిన తర్వాత జైగోట్ అనే మొదటి కణం ఏర్పడుతుంది. ఆ క్షణాన మనం పుట్టాం, అర్థమైందా? తొమ్మిది నెలల తర్వాత బయటకు వచ్చాం. ఈ మధ్యలో ప్రాసెస్లో కణ విభజన జరుగుతూ మనిషి రకరకాలైనటువంటి బాడీ పార్ట్స్ ఏర్పడుతున్నాయి. ఆత్మ ఎప్పుడు వచ్చిందని అడుగుతుంది. ఈ పునర్జన్మ ఆత్మ పుట్టింది కదా, ఎప్పుడు వచ్చింది? ఒకవేళ మరీ దారుణంగా నేను ఆత్మరూపంలో మా అమ్మ నాన్న పడుకుని ఉన్నప్పుడు ఎప్పుడు ఎంటర్ అవుదామని పైన తిరుగుతూ ఉన్నానంటే చాలా అసహ్యంగా ఉందండి నాకు. మళ్ళీ కాంపిటీషన్, చాలా ఆత్మలు తిరగచ్చు కదా. ఇప్పుడు ఆత్మ కొంతకాలం తర్వాత వచ్చిందంటే కొంతకాలం నేను ఆత్మ లేకుండా ఉన్నాను ఒప్పుకోవాలి. మళ్ళీ ఇప్పుడు పొట్టలో ఆత్మ లేకుండా కొంతకాలం ఉన్నానన్నమాట. లేకపోతే బయటకు వచ్చిన తర్వాత వచ్చింది అనుకోండి, పొట్టలో ఉన్నప్పుడు నాకు ఆత్మ లేదనమాట. పొట్టలో వచ్చినప్పుడు మళ్ళీ వచ్చిందంటే ఈ ఆత్మని లేబర్ రూమ్లో తిరుగుతూ ఎప్పుడు ఎంటర్ అవుదామని చూస్తున్నాం అని అనుకోవాలి. లేబర్ రూమ్ కాదమ్మా, సిజేరియన్ ఫిక్స్ చేశారంటే మళ్ళీ అక్కడే పరిగెట్టాలి, వెంటనే ఎంటర్ కావాలి. ఇది క్వైట్ కామెడీ ఇది. అంటే ఈ ఆత్మలు ఇలా ఎంటర్ కావడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆ మరుక్షణమే ఈ రెండు పుట్ర కలుసుకున్న మరుక్షణమే నీ ఉనికి ప్రారంభమైంది, ఎక్కడో ఆగిపోతుంది నీ ఉనికి. ఇవన్నీ కూడా ఈ కణాలు కొన్ని పోతున్నాయి, కొన్ని కొన్ని కణాలు వస్తున్నాయి. అంచేత నీకు ఆత్మ లేదు, జీవాత్మ అనేది పచ్చి అబద్ధం, ఆత్మలు లేవు. బ్రహ్మం అన్న చోట పరబ్రహ్మ వాడారు, ఆత్మ అన్న చోట పరమాత్మ, శుద్ధ అబద్ధం అది. వాళ్ళు వాడింది ఒకటే వాడారు, ఆత్మనే వాడారు. ఆ తర్వాత వచ్చింది ఈ ఆత్మ పరమాత్మ గీత గోల తర్వాత వచ్చింది. ఫస్ట్లో వాళ్ళు వాడింది ఆత్మ బ్రహ్మం అన్ని ఒకటే శబ్దానికి వాడారు. ఆత్మ శబ్దం ఉపనిషత్తు ఉపయోగించింది. ఆత్మ, పరమాత్మ, బ్రహ్మము, తత్ ఇలాంటి అనేక అనేక అక్షరము ఇలాంటి అనేక పదాలతో ఒకటే విషయాన్ని వర్ణించింది. తర్వాత వీళ్ళు తయారు చేసుకుంటే తోకలన్నీ దానికి ఎవడు బాధ్యుడు అవుతాడు? ఇప్పుడు నీకు ఆత్మ లేదు, నీకు జీవాత్మ లేదు, నువ్వే లేవు, నీవు కొన్ని శరీరంలో కొన్ని కణాల యొక్క కాంబినేషన్ అవి ప్రతినిత్యం మారుతున్నాయి, అవి ఏం చేస్తా నీకు తెలియదు. నువ్వు అవి కాకుండా కొన్ని కూడా ఇంకా నీ బాడీలో ఉన్నాయి. ఇన్ని విషయాలు వాస్తవాలు. కష్టంగా ఉంది చాలా డైజెస్ట్ చేసుకోవడం. నేనేమంటానంటే పునర్జన్మ is not possible. మరి ఎందుకు వచ్చింది ఈ కాన్సెప్ట్ అంటే, మతంలో ఒక ఒక తిక్క ఆలోచన వల్ల, ఒక దుర్మార్గం వల్ల వచ్చింది. తిక్క ఆలోచన ఏమిటంటే, ప్రపంచంలో అంతా కూడా సక్రమంగా ఉంది కదా, ప్రపంచంలో ఇది ఈ తొండ దాన్ని తినేసింది, ఆ తొండను మరొకటి తినేసింది, మరొకటి దాన్ని ఇంకోటి తినేసింది, అంతే కదా. ఎలకని పిల్లి తినేస్తుంది, పిల్లిని కుక్క తినేస్తుంది, కుక్కని మరొక మరొకటి కూడా తినగలుగుతుంది. ఇట్లా ఒక సైకిల్ నడుస్తుంది, సృష్టి అంతా క్రమపద్ధతి నడుస్తుంది. అన్నీ కూడా చివరికి చచ్చిపోయిన తర్వాత అది డైనోసార్ అయినా సరే, అంత భారీ జంతువు అయినా సరే, చచ్చిన తర్వాత అది మామూలు మట్టిలో కలిసిపోయింది. ఇంత సక్రమంగా ఇంత పద్ధతిగా ఉన్న తర్వాత వాడు నాకు అన్యాయం చేశాడే దుర్మార్గుడు, వాడికి కూడా ఏదో శిక్ష పడాలి కదా, బహుశా పైన ఏదో పడుతుంది, లేకపోతే వాడు మళ్ళీ నేను నాకులాగే వాడు పుట్టి ఈసారి నేను వాడిని బాధ పెడతాను, వాడు నా చేతిలో బాధపడతాడు అనుకుంటే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నెక్స్ట్ జన్మలో నువ్వు గనక హింస చేస్తే నువ్వు మళ్ళీ మేకమై పుడతావు, అదేమో యజమాని పుట్టి నిన్ను కోసుకుని మంచిగా బిర్యానీ చేసుకుని తింటది అని చెప్పారు. అంతే కదా. కబీర్ ఒక పోయం రాశాడు, దాంట్లో ఏమని రాశాడు? మేక కషాయం చూసి నవ్వుతుంది, నవ్వితే వాడు కత్తి పదును పెడుతూ ఉంటాడు. నన్ను చూసి నవ్వుతున్నావు ఏంటంటే, ఏదో అక్కడ కొంచెం గడ్డి పరకలు అవి ఇవి కల్పించి మేసినందుకే నాకు ఇంత పనిష్మెంట్ అయితే నీ బతుకేంటా అని అనుకున్నాను అంటది. మేత మేక కూడా పునర్జన్మలు నవ్వుతుంది పాపం. విషయం విషయం అంటే ఇలాగ ఒక శిక్ష పడాలి, అన్యాయం సరిపోవాలి, సక్ర అక్రమం ఉండకూడదు, సక్రమంగా ఉండాలి సృష్టి, క్రమత ఉండాలి అనే ఆలోచన నుంచి పుట్టింది. రెండో దరిద్రపు ఆలోచన ఏంటంటే, ఈ కుల వ్యవస్థలో చాలా దుర్మార్గంగా అణచివేసిన తర్వాత వీడు తిరగబడకుండా వాడు ఎందుకు బ్రాహ్మణుడు మంచిగా ఉన్నాడంటే వాడు చాలా పుణ్యాలు చేశాడు గత జన్మలో, ఎన్నో జన్మల తర్వాత వాడికి అది వచ్చింది. నీకా నువ్వు ట్రై చేసుకో, వెయ్యి జన్మల్లో నువ్వు మంచి చేసిన తర్వాత కొంచెం అక్కడి నుంచి నువ్వు వైశ్యుడు కావచ్చు, అక్కడ కూడా మళ్ళీ ఇంకో వంద నూట యాభై చేస్తే క్షత్రియుడు కావచ్చు, అక్కడి నుంచి బ్రాహ్మడు కావచ్చు. జన్మలన్నింటిలో ఉత్కృష్టమైనది బ్రాహ్మణ జన్మ. ఈ ప్రచారం చేయడానికి కనిపెట్టారు. అంచేత నువ్వు పునర్జన్మ వ్యవస్థను అంగీకరిస్తున్నావంటే ఈ జన్మలో ఈ ఈ ఈ పునర్జన్మలో కృష్ణుడు స్పష్టంగా చెప్పాడు భగవద్గీతలో, I'm very sorry, చండాల యోని అనేటువంటి దాంట్లో నేను ప్రవేశపెడతానని చెప్పాడు. ఉపనిషత్తులో కూడా ఉంది ఈ మాట. దీన్ని మనం అంగీకరించలేము. ఇది అసమానతకి తార్కాణం, దుర్మార్గం. ఇది గీతను మొత్తం నేను ఎందుకు తలకాయ నెత్తి పెట్టుకుంటే ఏది పెట్టుకుని నేను కింద మైనస్లు తీసేయాల్సింది అనుమానం లేదు దాంట్లో. ఇది ఏమిటంటే వాళ్ళ యొక్క దోపిడిని, వాళ్ళ యొక్క దుర్మార్గాన్ని కొనసాగించడానికి ఈ వ్యవస్థను మీ తలలో పెట్టారు. ఇప్పుడు అంబేడ్కర్ కనుక కుల ఇది పునర్జన్మ సైంటిఫిక్ అని చెప్తే నేను మళ్ళీ వెంటనే ఆయన వచ్చేవాడిని అడుగుతుంటే ఎందుకు ఎందుకు నేను కింది కులంలో పై కులంలో పుడుతున్నాను? ఇది మొత్తం వ్యవస్థ కర్మ సిద్ధాంతాన్ని బలపరచడానికి వచ్చింది. కర్మ సిద్ధాంతం అనేది పున పునర్జన్మ కర్మ సిద్ధాంతం అనేటువంటిది ఇవి నువ్వు తిరుగుబాటు చేయడానికి వీలు ఎక్కడ వచ్చినాయి. ఎందుకు ఆయన అనవసరంగా ఆడిపోసుకుంటావు బ్రాహ్మణులే?
ఆయన ఎన్నో జన్మలో పుణ్యం చేసుకుని అలా పుట్టాడు. నువ్వు చేసుకో, నువ్వు మంచి పనులు చేసి మంచిగా ఎదిరించకుండా సేవ చేస్తే నెక్స్ట్ జన్మలో బెటర్గా ఉంటావు. దాన్ని నమ్మి వేల సంవత్సరాల నుంచి ఈ జన్మకింతే వచ్చే జన్మలో అనే కాన్సెప్ట్ మీద జనం బతికారు. ఈ ఎప్పుడైతే మీరు పునర్జన్మను అంగీకరించడం మొదలుపెట్టారో ఆ క్షణం ఈ మొత్తం ఈ దోపిడీ అసమానత్వ భావజాలానికి మీరు దాసోహం అంటాం తప్పితే మరి ఏది దారి లేదు మీకు. అందుకని కూడా విప్లవకారులకు మీరు దాన్ని అంగీకరించకూడదని చెప్తున్నాను నేను, ఎదురు చేసి ఒకటే కాదు. అర్థమైందా మీకు విషయం?
అది చెప్పినప్పుడు చాలామంది ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాత వీడియో ఉన్నటువంటిది దాంట్లో చాలా చిన్న పాయింట్ అది, దానిపైన విస్తారంగా సోషల్ మీడియాలో చర్చించడమును, ఇది దీని సోర్స్ ఏమిటి అని అడగడమును, కొందరైతే సోర్సు రమణమూర్తి గారు అయితే సోర్స్ లేకుండా మాట్లాడే వ్యక్తి కాదు, అంచేత సోర్స్ ఉంటుంది అని అనడం, లేకపోతే చెప్పమని అనడం, ఇట్లాంటివి కొన్ని జరిగినాయి. ఇది చాలా కాలం నుంచి నేను చెప్తున్న విషయమే. అయితే ఇప్పుడు నేను ఈ సోర్సు అనేటువంటిది చాలామంది అడిగారు కాబట్టి దాన్ని ఎక్కడో చిన్న పాయింట్గా కాకుండా ఒక వీడియో కింద పెట్టేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఈ ప్రసంగాలు, రచనలు, ఈ speeches and writings and speeches volume seventeen ఇంగ్లీష్లో. ఈ వాల్యూమ్ సెవెంటీన్లో మూడు భాగాలు, ఈ పార్ట్ త్రీలో ఈ పార్ట్ త్రీలో ఇది దీన్ని ఈ పార్ట్ త్రీలో పేజ్ నెంబరు, క్షమించండి హెడ్డింగ్ల వల్ల పేజ్ నెంబర్లు ప్రతి దాంట్లో లేవు. పేజ్ నెంబర్ కనుక చూస్తే మనము ఐదు వందల పద్నాలుగో పేజీ, ఐదు వందల పద్నాలుగో పేజీలో బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఈ మాటలు ఉన్నాయి. ఇది ఎప్పుడో నేను బహుశా ఏ పదేళ్ల క్రితం పదిహేళ్ళ క్రితం చూసి చాలాసార్లు నేను చెప్పాను, కానీ ఈ సోర్సు మళ్ళా ఇవాళ అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. I have full faith in the rebirth. ఇది అంబేద్కర్ గారు చెప్తున్నారు. I have full faith in the rebirth. నాకు పునర్జన్మల పైన సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది. I can prove it to scientists. నేను శాస్త్రజ్ఞులకి ఈ విషయాన్ని నిరూపిస్తాను. That rebirth was logical. అంటే పునర్జన్మ అనేటువంటిది తర్క హేతుబద్ధమైనది, తర్కబద్ధమైనది అనేటువంటి విషయాన్ని నేను శాస్త్రజ్ఞులకు నిరూపిస్తాను. శాస్త్రజ్ఞులు అంటే వాళ్ళ తర్క పండితులు కాదు కాబట్టి వాళ్ళకి సైంటిఫిక్ మెథడ్లో చెప్తున్నట్టే అర్థం చేసుకోవాలి. మా వాక్యానికి అర్థం చెప్పాల్సి వస్తే హేతుబద్ధంగా దాన్ని నేను శాస్త్రజ్ఞులకు నిరూపిస్తాను. ఇన్ my view, నా ఉద్దేశంలో, it is the elements that changed and not the man. మూలకాలు లేకపోతే అంశాలు మారుతున్నాయి కానీ మనిషి మారటం లేదు అని. ఇది ఆయన చెప్పినటువంటి మాటలు. ఈ మాటలు నేను ఈ వాల్యూమ్లో ఉన్నాయి. అయితే ఈ విషయాన్ని నేను చెప్పినప్పుడు నేను చెప్పిన విషయం ఏమిటంటే, పునర్జన్మ అనేటువంటిది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క
కుల నిర్మూలన ఎజెండాకి, కుల నిర్మూలన విప్లవానికి సంపూర్ణంగా దశాబ్దాలుగా కట్టుబడినటువంటి వ్యక్తిని నేను. ఆయన పైన నేను అనేకమైనటువంటి రచనలు చేసి ఉన్నాను. ఆ ఆ నినాదం ప్రాతిపదికగా, ఆశయం ప్రాతిపదికగా వేల మంది లక్షల మందిని కలిపేటువంటి ఉద్యమాలు చేస్తున్నాము. వేల మంది లక్షల మందిని కలిపే రచనలు చేశాము. ఇదే పని మాకు జీవితంలో. కుల నిర్మూలన ఆశయానికి సంపూర్ణంగా నిబద్ధులం. అందువల్ల నేనైతే ఒక వ్యక్తికి సంబంధించి కానీ, గాంధీ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, మార్క్స్ కావచ్చు, నారాయణ గురు కావచ్చు, జిడ్డు కృష్ణమూర్తి గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేను వ్యక్తులకు కట్టుబడే వ్యక్తిని కాదు. వారి యొక్క సిద్ధాంతాలకు మాత్రమే ప్రాధాన్యత ప్రాధాన్యతలు ఇచ్చేటువంటి మనిషిని. దాంట్లో కూడా మనకు నచ్చినటువంటివి వాళ్ళ నేను నా నాకు అవగాహన అయ్యి నాకు ఇది సరిపోతుంది, ఇది న్యాయమైనది, ఇది సమంజసమైనదని అనుకున్న తర్వాతనే వాటిని గురించి మాట్లాడతాను. ఏవైతే ఆ వ్యక్తుల పట్ల నాకు ఎంత అభిమానం ఉన్నా ఇది సమంజసం కాదు, ఇది తర్కబద్ధం కాదు, హేతుబద్ధం కాదు, న్యాయం కాదు అనుకుంటూ వాటిని పక్కన పెడతాను. అంచేత బాబాసాహెబ్ అంబే అంబేద్కర్ యొక్క కుల నిర్మూలన వాదానికి సంపూర్ణంగా ఆ విప్లవానికి నిబద్ధులమై ఉంటూనే వారు చెప్పిన ప్రతి అంశాన్ని యథాతథంగా స్వీకరించేటువంటి ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు. నేను దీన్ని పాతిక ముప్పై ఏళ్ళుగా నా రచనలో కానీ నా ప్రసంగాలు ఎక్కడ దాచుకోలేదు. గాంధీ గారు చెప్పిన కొన్ని విషయాలు నాకు నచ్చితే ఆయన చెప్పిన ప్రతి మాట నచ్చాలి నాకు ఏమీ లేదు. వివేకానందుడు చెప్పిన కొన్ని మాటలు నచ్చితే ఆయన చెప్పిన మాటలు అన్నీ నచ్చాలి నాకు ఏమీ లేదు. ఏవి నచ్చాయో ఏవి సమంజసం అని వాళ్ళు అనుకుంటాం వాటిని మాత్రమే మాట్లాడతాం. అలాగే తాత్విక సిద్ధాంతాలు, మత సాంప్రదాయాలు, సిద్ధాంతాలు సమస్తం అన్నిటి పట్ల jaibharat యొక్క వైఖరి అదే. వాటిలో ఈ కాలానికి అనుగుణంగా ముందుకు తీసుకెడతాం, అవసరం లేదు పక్కన పెడతాం. మా ఉద్దేశంలో ఈ పునర్జన్మ అనేటువంటిది హేతు విరుద్ధమైనది, అది నిరూపణ కానిది. ఇంకా ప్రమాదకరమైన విషయం ఏంటంటే పునర్జన్మ అనేది కర్మ సిద్ధాంతానికి ముడిపెట్టి కుల దోపిడిని, కుల సమానతలను సమర్థించుకోవడానికి మాత్రం ఇప్పటిదాకా వాడారు. నువ్వు ఈ జన్మలో కనుక తప్పులు పనులు చేసావు కాబట్టి నువ్వు ఇలా పుట్టావు, ఈ జన్మలో మంచి పనులు చేస్తే బ్రాహ్మణుడిగా పుడతావు, చెడ్డ పనులు చేస్తే శూద్రుడిగా నీచ జన్మలు వస్తాయి నీకు అనేటువంటిది వేల సంవత్సరాల నుంచి నూరు పోశారు. కాబట్టి కుల నిర్మూలన దృక్పథం దృష్టిలో పునర్జన్మ సిద్ధాంతాన్ని మేము సమర్థించలేమనే విషయాన్ని నేను చాలాసార్లు చెప్పున్నాను. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి ఉద్దేశం వేరు కావచ్చు, అయినప్పటికీ ఆ విషయాన్ని నేను స్వీకరించాలని స్పష్టంగా చెప్తున్నాను. నేను మా వైఖరి ఇంతే, దీనికే కట్టుబడి ఉంటాము. జై భీమ్, jaibharat.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications nine eight four eight zero three double zero eight nine.